జనగామ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేస్తామని స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన జనగామ జిల్లా కేంద్రంలోని 11వ, 12వ వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఓటర్లను బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, పార్టీ అభ్యర్థులకు భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. అనంతరం చేర్యాల మండల కేంద్రానికి చెందిన సదానందంతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జనగామ అభివృద్ధి దిశగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పల్లా పిలుపునిచ్చారు. అలాగే ఫోన్ ట్యాపింగ్ పేరిట బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులకు కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగమేనని పేర్కొన్నారు.